నా పేరు మునమ్మ, మాది శివపురం గ్రామము. ఒక బోరు వేయడం వల్ల నీళ్లు రాకపోవడం వల్ల ఆర్డిటి వాళ్ళు ఇంకో రెండో బోరు వేసినా కూడా కరెంటు వాళ్ళు పట్టించుకోవడం లేదు. కానీ ఆ బోర్ వేసి కూడా మూడు నెలలు అవుతుంది. హైవే రోడ్డు దాటుకొని పోయి ఒక కిలోమీటర్ పాతూరు పోయి నీళ్ళు తెచ్చుకోవాలని చాలా ఇబ్బంది ఉంది. అందులో సమ్మర్ వస్తుంది. అధికారులు ఒక ఎమ్మెల్యే కూడా ఇటు వచ్చి చూసిన పాపం లేదు. నీళ్ళు అవుతుంది ప్రభుత్వం వచ్చి కూడా. మాకు ఎట్లయినా కూడా నీళ్లు ప్రతి ఇంటికి వచ్చేటట్టు చూడాలా. ఒకవేళ వచ్చి కూడా చూడొచ్చు. వీధి కుళాయిలు వేసినారు, ఇంటింటి కుళాయిలు, కానీ ఇంటింటి కుళాయి ఒక్క ఒక చుక్కు కూడా డ్రాప్ లేదు. వచ్చి చూడొచ్చు.
బోరు వేపించినారు ఆదిటోళ్ళు, కరెంటు లేక నీళ్లు రాలే. నీళ్లు చాలా దూరం పోయి ఎత్తకచ్చుకొని అగసాట్లు పడుకుంటున్నాము. తాగే కూడా లేవు మాకు నీళ్లు. పండగ పూట నీళ్లు లేక చాలా దూరం పోయి ఎత్తకచ్చుకొని అగసాట్లు పడినాము. తాగే కూడా నీళ్లు లేకుండా, కరెంటు లేక ఏం అగసాట్లు పడుతున్నాం మేము. మాకు నీళ్ళే లేవు. ఏం చేస్తారో చేయండి మీరే.
గ్రామము, నా పేరు పెద్దక్క. మాకు ఆర్డీటోళ్ళు బోర్ వేపించినారు. కరెంటు మాకు కనెక్షన్ లేక నీళ్లు రావడం లేదు. ఒక నెల అవుతుంది. నీళ్లు ఏమొకసారి పడుతున్నాము. ఎక్కడ నీళ్లు లేక చాలా ఇబ్బంది పడతాము. ఎవరు అనుకోవడం లేదు. మాకు కరెంటు రాక నిలిచిపోతున్నాయి నీళ్లు.
నా పేరు పెద్దక్క, మాది శ్రీపురం గ్రామము. మా ఊర్లో నీళ్ళ సమస్య ఉన్నందువల్ల మేము ఆర్డిటి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళు మాకు బోర్ వేయించినారు, కానీ కరెంటు లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి మాకు కరెంటు గవర్నమెంట్ వాళ్ళు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మేము దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం. ముక్కాలు కిలోమీటర్ ఉంటుంది.